జాగ్రత్తగా వినండి. ఈరోజు మీరు తెలుసుకోబోయే విషయం సాధారణ కథ కాదు. బదులుగా వేల సంవత్సరాల క్రితం గ్రంథాలలో దాచబడిన రహస్యం. ఇది ఒక భవిష్యద్వాణి. దీని గురించి మీరు విని ఉండవచ్చు, కాని దాని సత్యాన్ని ఎన్నడూ గ్రహించి ఉండరు. కలియుగం యొక్క మొత్తం ఆయుష్షు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలని చెప్పబడింది. అయితే కలికాలంలో భూమిపై పాపం తన గరిష్ట స్థాయికి చేరినప్పుడు, మనిషి మానవత్వాన్ని మరచిపోయినప్పుడు, ధర్మం మరియు అధర్మం మధ్య రేఖ అదృశ్యమైనప్పుడు కాలచక్రం తన దిశను మార్చుకుంటుంది. అవును, యుగాల గతిని, భూమి యొక్క పరిస్థితులను నియంత్రించే అదే కాలచక్రం. దీని గురించి మహాభారతం, విష్ణు పురాణం మరియు భవిష్య పురాణంలో స్పష్టంగా పేర్కొనబడింది. అధర్మం పెరిగినప్పుడు, ధర్మం పేరుతో ఉన్నవారు కూడా అధర్మంలో మునిగిపోయినప్పుడు కాలచక్రం తన గతిని వేగవంతం చేస్తుంది మరియు కలియుగం యొక్క పూర్తి ఆయుష్షు పూర్తి కాకముందే దాని కాలం తగ్గిపోతుంది. ఇప్పుడు అదే జరుగుతోంది. రెండు వేల ముప్పై అనేది ఆ సంవత్సరం. దీని గురించి గ్రంథాలు, భవిష్యద్వాణులు మరియు ఋషులు సూచించారు. రెండు వేల ముప్పైలో భూమిపై యుగ పరివర్తన జరుగుతుందని చెప్పబడింది. కలియుగం తన చివరి శ్వాసలను తీసుకుంటుంది మరియు సత్యయుగం ఆరంభమవుతుంది. ఇది కేవలం సమ్మేళనం కాదు, ఇది కాలచక్రం యొక్క గతి యొక్క ఫలితం. గ్రంథాలలో ఇలా కూడా చెప్పబడింది, ప్రతి యుగం యొక్క అంతం వద్ద కాల యొక్క గతి వేగవంతమవుతుంది. గత రెండు సంవత్సరాలలో జరిగిన సంఘటనలు సాధారణమైనవి కావు. ఇవన్నీ కాలచక్రం యొక్క మలుపు యొక్క సంకేతాలు. కాలచక్రం తన దిశను మార్చుకుంది మరియు కలియుగం యొక్క చివరి దశ ఇప్పుడు మన ముందుంది. కాలచక్రం ఒకసారి మలుపు తిరిగినప్పుడు అది కేవలం ప్రకృతి విపత్తులను మాత్రమే సృష్టించదు, బదులుగా ప్రజల ఆలోచనలు మరియు ప్రవర్తనలో కూడా భారీ మార్పులను తెస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క శ్రావణమాసంలో ప్రపంచవ్యాప్తంగా కొన్ని సంకేతాలు కనిపించాయి. ఇవి వేల సంవత్సరాల క్రితం గ్రంథాలలో వ్రాయబడ్డాయి. మొదటి సంకేతం, ఆకాశంలో అనేక ప్రాంతాలలో ఒకేసారి మూడు ఇంద్రధనుస్సులు కనిపించాయి. ఇది సాధారణ సంఘటన కాదు. వేదాలు మరియు పురాణాలలో దీన్ని ఒక ప్రత్యేక సంఘటనగా పరిగణించారు. ఒకేసారి మూడు ఇంద్రధనుస్సులు కనిపించినప్పుడు కాలచక్రం తన గతిని మార్చుకున్నట్లు గుర్తించాలని చెప్పబడింది. ఇది ఒక యుగం యొక్క సమాప్తి మరియు మరొక యుగం యొక్క ఆగమనం యొక్క సంకేతం. రెండు వేల ఇరవై ఐదు శ్రావణమాసంలో ఈ దృశ్యం రెండవ సంకేతం. శ్రావణమాసంలో ఎండిపోయిన పాత జలాశయాలు అకస్మాత్తుగా నీటితో నిండిపోయాయి. సంవత్సరాల తరబడి ఎండిపోయిన సరస్సులు, కొళన్లలో నీరు వచ్చింది మరియు అక్కడ వేల సంవత్సరాల పాత పవిత్ర విగ్రహాలు, శివలింగాలు, దేవతా విగ్రహాలు కనిపించడం ప్రారంభమైంది. పురాణాల్లో ఇలా చెప్పబడింది, మృత జలాశయాలు మళ్లీ జీవం పొందినప్పుడు, పాత దేవాలయాల విగ్రహాలు కనిపించడం ప్రారంభమైనప్పుడు కాలచక్రం తన తదుపరి గతికి సిద్ధమైందని అర్థం. ఇది ధర్మాన్ని మరచిపోయి పాపాన్ని ప్రోత్సహించిన యుగం యొక్క సమాప్తి సమీపిస్తోందని, పాపుల అంతం మరియు ధర్మం యొక్క పునఃస్థాపన జరగబోతోందని సంకేతం. మూడవ సంకేతం, శివభక్తి యొక్క అసాధారణ ఉదయం. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో భారతదేశంలోనే కాకుండా నేపాల్, భూటాన్ మరియు ఇండోనేషియాలోని శివ దేవాలయాలలో భక్తుల గుండెలు పొంగాయి. దీనివల్ల అనేక దేవాలయ యాజమాన్యాలు అత్యవసర ఏర్పాట్లు చేయవలసి వచ్చింది. అత్యంత విస్మయకరమైన విషయం ఏమిటంటే, దేవాలయం వైపు ఎన్నడూ రాని యువత కూడా శివభక్తి వైపు ఆకర్షితులయ్యారు. స్కందపురాణం మరియు లింగపురాణంలో వర్ణించినట్లుగా యుగ పరివర్తన సమయంలో కాలచక్రం తన గతిని మార్చుకున్నప్పుడు మహాదేవ భక్తుల సంఖ్య అకస్మాత్తుగా పెరుగుతుంది. ప్రజలు తమ దుఃఖాలను, పాపాలను, మోహాలను వదిలివేసి శివభక్తిలో మునిగిపోతారు. ఎందుకంటే కాలచక్రం యొక్క గతిని మహాదేవుడు మాత్రమే నియంత్రించగలడు. ఇది శివుడు స్వయంగా యుగ పరివర్తన భూమికలోకి ప్రవేశించిన సంకేతం. నాలుగవ సంకేతం, అసాధారణ వాతావరణం. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో ఒకే రోజులో నాలుగు రకాల వాతావరణాలు కనిపించాయి. ఇది భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో కనిపించింది. అగ్నిపురాణం ప్రకారం ఋతువులు తమ మర్యాదను విడిచినప్పుడు కాలచక్రం కొత్త అధ్యాయాన్ని రాయడానికి తహతహలాడుతుందని తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు శ్రావణం ఈ సాంప్రదాయాన్ని అనుసరించింది. ఇది వాతావరణ ఆట కాదు, ఇది కాలచక్రం యొక్క మలుపు. ప్రకృతి స్వయంగా తన తదుపరి యుగం కోసం సిద్ధమవుతోంది. ఐదవ సంకేతం, భూమి లోపల నుండి వచ్చే వింత శబ్దాలు. శ్రావణ మాసంలో రాత్రి నిశ్శబ్దంలో అనేక ప్రాంతాలలో భూమి లోపల నుండి కంపనాలు మరియు కుండలు వినిపించాయి. అనేక భూవైజ్ఞానికులు దీన్ని సహజ కదలికగా మరచిపోయారు. కాని గరుడ పురాణం మరియు భవిష్య పురాణంలో స్పష్టంగా వ్రాయబడింది, కాలచక్రం తిరిగినప్పుడు భూమి తన లోపల నుండి సంకేతాలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో భూమి కంపనాలు కలియుగ యొక్క అంతం సమీపిస్తోందని సూచించాయి. ఆరవ మరియు అతి పెద్ద సంకేతం, ధర్మ గ్రంథాల వైపు అకస్మాత్తుగా ప్రజల ఆకర్షణ. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో లక్షలాది మంది భగవద్గీత, రామాయణం మాత్రమే కాకుండా శివ మహాపురాణం, కాళికా పురాణం, బ్రహ్మవైవర్త పురాణ కథలను కూడా వినడం ప్రారంభించారు. వేల సంవత్సరాల తర్వాత మొదటిసారిగా గ్రామీణ ప్రాంతాలలో శివపురాణ పాఠం జరిగింది. ఇది కేవలం ధార్మిక జాగృతి మాత్రమే కాదు, ఇది కాలచక్రం యొక్క దిశ యొక్క రుజువు. పురాణాలలో ఇలా చెప్పబడింది, అనుకోకుండా ప్రజలు ధర్మ గ్రంథాల వైపు మళ్లినప్పుడు సత్యయుగ యొక్క ద్వారం తెరచబోతుందని తెలుసుకోవాలి. ఇది కాలచక్రం యొక్క చివరి గతి. ఈ ఆరు సంకేతాలను లోతుగా పరిశీలిస్తే ఇవి కేవలం సమ్మేళనం కాదని, కాలచక్రం యొక్క నిర్ణయాత్మక మలుపని అర్థమవుతోంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, రెండు వేల ముప్పైలో ఏమిటి జరగబోతోంది? గ్రంథాలలో ఇలా వ్రాయబడింది, రెండు వేల ముప్పైలో ఒక ఖగోళ సంఘటన జరుగుతుంది. దీనితో భూమి యొక్క వాతావరణం పూర్తిగా మారిపోతుంది. వేల సంవత్సరాల తర్వాత ఉదయించి ఒక దివ్యతార, దాని ఉదయంతో భూమిపై దుష్టత్వం యొక్క ప్రభావం తగ్గడం ప్రారంభమవుతుంది. మానవుల హృదయాలలో దయ, ప్రేమ మరియు భక్తి స్వయంగా ప్రవేశిస్తాయి మరియు సత్యయుగం ఆరంభమవుతుంది. ఈ సంఘటన ఎంత విస్మయకరమైనది! విజ్ఞానం కూడా దాని కారణాన్ని అర్థం చేసుకోలేదు. మరియు ఇది హిస్టరీలో భూమి యొక్క అతిపెద్ద యుగ పరివర్తనగా పిలువబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, సన్నద్ధంగా ఉండండి. మీరు కూడా ఈ సంకేతాలను అనుభవిస్తున్నట్లయితే, మీ లోపల ఒక విచిత్రమైన ఆందోళన ఉంటే, లేదా మీరు అకస్మాత్తుగా శివభక్తి వైపు ఆకర్షితులవుతున్నట్లయితే, మీరు కూడా కాలచక్రం యొక్క పరివర్తనలు భాగమవుతున్నారని గ్రహించండి. రెండు వేల ముప్పైలో సత్యయుగం యొక్క ద్వారం తెరచబోతోంది. అయితే ఈ కథ ఇక్కడితో ముగియదు. గ్రంథాలలో పేర్కొన్న అత్యంత రహస్యమైన మరియు నిర్ణయాత్మకమైన సంఘటన రెండు వేల ముప్పైలో జరగబోయే ఖగోళాంగ గాఢ పురాణం మరియు భవిష్యత్ పురాణంలో స్పష్టంగా వ్రాయబడింది. భూమి చుట్టూ ఉన్న గ్రహాల గతి ఒక ప్రత్యేక యోగంలోకి వచ్చినప్పుడు ధ్రువపుత్రుడా అని పిలవబడే ఒక అరుదైన తార ఉదయిస్తుంది. అప్పుడు సమస్త లోకాలలో కంపనం ఏర్పడుతుంది. ఈ తార తన అద్భుతమైన జ్యోతితో మొత్తం బ్రహ్మాండాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ తార కనిపించేదేదినా భూమిపై ధర్మం, అధర్మం, పుణ్యం, పాపం యొక్క తులనాత్మక భారం సమతుల్యమవుతుంది. ఆ క్షణంలో కాలచక్రం తన అత్యంత వేగవంతమైన గతితో తిరుగుతుంది. ఈ క్షణాన్ని కాల పరివర్తన బిందువని పిలుస్తారు. పురాణాలలో ఇలా చెప్పబడింది: ఆ తార యొక్క జ్యోతి ఒక ప్రత్యేక రాశిలోకి ప్రవేశించినప్పుడు కలియుగం యొక్క చివరి అధ్యాయం ప్రారంభమవుతుంది. ఆ రోజున భూమిపై అధర్ములు, పాపులు మరియు స్వార్థపరులైన ఆత్మలు క్రమంగా నాశనమవుతాయి. వారి హృదయాలలో గ్లాని, పశ్చాత్తాపం నిండిపోతాయి. అదే సమయంలో ధర్మప్రియులు మరియు సాధకులు నూతన చైతన్యాన్ని పొందుతారు. కాలచక్రం అంటే ఏమిటి? అది ఎప్పుడు జాగృతమవుతుంది? కాలచక్రమంటే సృష్టి యొక్క గతి, జీవనం, మరణం, యుగ పరివర్తన మరియు సమస్త బ్రహ్మాండ సంఘటనలను నిర్ణయించే సమయచక్రం. యుగం యొక్క సమాప్తి సమీపించినప్పుడు ఈ కాలచక్రం ప్రత్యక్షంగా కనిపిస్తుంది. త్రేతా మరియు ద్వాపర యుగాలలో కూడా ఇదే జరిగింది. మహాభారత యుద్ధం సమయంలో కృష్ణుడు కాలరూపాన్ని ధరించినప్పుడు అది కాలచక్రం యొక్క గతి యొక్క ప్రతీక. పురాణాలలో ఇలా చెప్పబడింది: భూమిపై ధర్మం హ్రాసమై అధర్మం గరిష్ట స్థాయికి చేరినప్పుడు కాలచక్రం జాగృతమవుతుంది మరియు తన దిశను మార్చుకుంటుంది. ఈ జాగృతి కొన్నిసార్లు ప్రకృతి ద్వారా, గ్రహాల గతి ద్వారా, జల, వాయు మరియు అగ్ని యొక్క అసాధారణ కదలికల ద్వారా ప్రకటమవుతుంది. ఈ గతి ప్రారంభమైన కొన్ని సంవత్సరాలలో యుగ పరివర్తన జరుగుతుంది. కలియుగ యొక్క అంతం గురించి భవిష్యత్ పురాణం ప్రకారం కలియుగ యొక్క మొత్తం ఆయుష్షు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అయితే అధర్మం అత్యధికంగా పెరిగినప్పుడు భగవాన్ విష్ణువు స్వయంగా కాలచక్రానికి ఆదేశించి కలియుగ యొక్క గతిని తగ్గిస్తాడు అని గ్రంథాల్లో వర్ణించబడింది. ప్రస్తుతం అదే జరుగుతోంది. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం మరియు రెండు వేల ముప్పై ఖగోళ సంఘటన రెండు ఈ ఆదేశం యొక్క ఫలితాలు. కలియుగ యొక్క చివరి దశ ఇప్పుడు ప్రారంభమైంది. ఆ దివ్య తార కనిపించిన రోజున కలియుగ యొక్క అధపతనం యొక్క చివరి గంట ప్రారంభమవుతుంది. అది క్రమంగా సమాప్తమై సత్యయుగం వైపు పయనిస్తుంది. ఆ రోజున సమస్త భూమిపై మూడు గంటల పాటు సూర్యగ్రహణం లాంటి అంధకారం ఆవరిస్తుంది. ఏ పక్షి కూడా కిచకిచలాడదు. సమస్త జీవజంతువులు భయపడి తమ స్థానాలలో స్థిరంగా ఉంటాయి. అప్పుడు బ్రహ్మాండంలో ఒక దివ్యధ్వని కుండెలు వినిపిస్తుంది. దానిని సజాత సాధకులు మాత్రమే వినగలరు. ఆ క్షణంలో కాలచక్రం పూర్తి గతితో తిరుగుతుంది మరియు యుగ పరివర్తనను ప్రకటిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు జరగబోయేది వేల సంవత్సరాల నుండి ఎదురుచూస్తున్న సంఘటన.